నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ప్రజాస్వామ్య పండుగలా జరగాల్సిన రోజే రాజకీయ ఘర్షణకు వేదికైంది. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం రాజకీయ పార్టీల కార్యకర్తల అసహనంతో ఉద్రిక్తతకు దారితీసింది. కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై బీజేపీ అంటూ ఒకరిపై ఒకరు నినాదాలు చేసుకుంటూ వాగ్వాదానికి దిగారు. మాటల యుద్ధం కాస్త చేతల దాకా వెళ్లడంతో మేమంటే మేము అంటూ అరుపులు, తోపులాట చోటు చేసుకున్నాయి. పరిస్థితి అదుపు తప్పి కొట్టుకునే స్థాయికి చేరడంతో గ్రామ పంచాయతీ కార్యాలయం కాసేపు రణరంగాన్ని తలపించింది. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వార్డు సభ్యులకు కావాల్సిన కుర్చీలు వేయకపోవడం, వేసిన కుర్చీలో బీఆర్ఎస్కు చెందిన వార్డు సభ్యులు మాత్రమే కూర్చోవడం వివాదానికి దారితీసింది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన ఇతర పార్టీల సభ్యులు వాగ్వాదానికి మొదలై అది క్రమంగా రాజకీయ నినాదాలు, తోపులాటకు వెళ్లింది. సమాచారం అందుకున్న జగదేవ్పూర్ ఎస్ఐ కృష్ణారెడ్డి పోలీసు సిబ్బందితో వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు పార్టీల శ్రేణులను సముదాయించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చిన అనంతరం పోలీసుల పర్యవేక్షణలో నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తి చేశారు. గ్రామాభివృద్ధికి నాంది కావాల్సిన ప్రమాణ స్వీకారోత్సవం రోజే రాజకీయ గొడవ జరగడం దురదృష్టకరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వేడుకల్లో రాజకీయాలకు అతీతంగా శాంతి, సమన్వయం అవసరమని పలువురు సూచిస్తున్నారు.
దయచేసి వార్డు సభ్యులు వెళ్ళిపోతున్నారు, లోపల రావాలి ప్లీజ్. దయచేసి చెప్తున్నాను, వార్డు సభ్యులు దయచేసి లోపల రండి.